అదేవిధంగా బడుగు బలహీన వర్గాలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, అదేవిధంగా చైతన్యం,
ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం. ప్రపంచంలో ఎక్కువ మంది తినే ఆహారం ఏదైతుందో అది చేపలే.
యొక్క వారి యొక్క గత యాభై సంవత్సరాలుగా
చేపలే ప్రధానమైన ఆహారంగా ఉంటుంది. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కువ భూభాగము ద్వీపాలు, ద్వీపకల్పాలు ఉన్నాయి కాబట్టి చేపలే ప్రధాన ఆహారంగా ఉంది. నిజానికి చేపలు ఆరోగ్యానికి చాలా మంచిది. చేపల్లో అన్ని రకాల విటమిన్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. తెలంగాణ చేపల సంపద కూడా కాకతీయులు తవ్విన చెరువులు, కుతుబ్ షాహీలు, ఆసఫ్ జాహీలు డెవలప్ చేసిన చెరువులు, అలాగే నదీ జలాల్లోనే మన చేపల సంపద ఎక్కువ. ఎందుకంటే తెలంగాణకు సముద్రం లేదు. తెలంగాణ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అట్లాగే మా ఫిషరీస్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ గారి ఆధ్వర్యంలో చేపల సంపదను పెంచి ప్రజలకు పౌష్టికాహారాన్ని, అట్లాగే చేపల సంపద ఇచ్చే ప్రయత్నంలో భాగంగా ఉంటున్నాం.
అందరి కిందికండి
ప్రజా పరిపాలన అంటే ప్రజలకు మంచి ఆహారం ఇచ్చే పరిపాలన. మంచి ఆహారం అంటే చేపలతో కూడుకున్న ఆహారమే. కాబట్టి ఈరోజు మనకి వరల్డ్ ఫిషరీస్ డే సందర్భంగా we are giving a message: kindly eat fish and take health care, and fish is good for health. This is our theme of today's importance. Thank you.
ఈరోజు మత్స్యకారుల దినాన్ని పురస్కరించుకొని ఈ ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసిందో మత్స్య ఫె- ఫెస్టివల్, ఫిష్ ఫెస్టివల్ను, దాన్ని దానికి అనుగుణంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఫిష్ స్టాల్లో
ప్రపంచ మత్స్యకార దినోత్సవ వేడుకల్లో ముఖ్యంగా తెలంగాణలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో మెట్టు సాయి మత్స్యకారుల ఫెడరేషన్కు చైర్మన్ రావడం ముఖ్యంగా
మన గంగపుత్రులు అందరినీ ప్రోత్సాహపరుస్తూ మరియు తద్వారా ఈ చేపలు తినాలి అని చెప్పేసేసి డాక్టర్స్ కానివ్వండి, ఆరోగ్య నిపుణులు కానివ్వండి చెప్తున్నారు. ప్రతి వాళ్ళు చేపలు తినాలి.
కార్యకర్తలు
చేపలు తినడం వలన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, పుష్టిగా ఉంటుంది అని చెప్పేసి ఈ డాక్టర్లు చెప్తున్నటువంటి ఏదైతే వర్డింగ్ ఉన్నదో దాన్ని అందరూ తూచా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మత్స్య సంపదను అభివృద్ధి చేస్తున్నటువంటి సందర్భంలో ప్రతి వాళ్ళు కమస్కం వారానికి ఒక నాలుగు రోజులన్నా చేపలు తినాలని చెప్పేసి మరి అందరికీ మనవి చేస్తున్నాను.
మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ఆర్గనైజేషన్లో ఎక్కడ ధర్నా ఉన్నా, ఎక్కడ టీఆర్ఎస్ వ్యతిరేకంగా పోరాటం ముందు వరుసలో ఉండే వ్యక్తి. ఇవాళ నిజంగా ఇవాళ మత్స్యకారుల దినోత్సవం సందర్భంలో ఈ జనం అందరు రావడం, అన్ని సొసైటీలు జిల్లాలలో మండలాలలో ఏడ చెరువు ఉంటే ఆడ సొసైటీ, కానీ ఆ సొసైటీ మిత్రులకు నేను కోరిక ఒకటి ఉన్నదా, సొసైటీ మెంబర్లే పంచుకోవద్దు, కిందోళ్ళు కూడా పంచాలి.
మరి అదేవిధంగా ఈ ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఈ ఫిష్ స్టాల్, ఫిష్ ఫెస్టివల్ను ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి కానివ్వండి కానివ్వండి అదేవిధంగా మా ఫిషరీ చైర్మన్ మెట్టు సాయి కుమార్ గారిని కానివ్వండి, మేము మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఎందుకంటే ఏ సొసైటీ ఉంటే ఆ సొసైటీ వాళ్ళే తినేస్తున్నారు.
అదేవిధంగా ఈ మత్స్య స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నటువంటి మా మహిళా మన సోదరిమణులందరికీ కూడా మీరందరూ కూడా చేపలు తిని వాళ్ళను ప్రోత్సహించవలసిందిగా ఒకసారి కోరుకుంటూ మరి నాకు ఇచ్చినటువంటి అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కనుక ఆ పని మెట్టు సైజు కింది వారికి కూడా దక్కాలి. ఇవాళ రాహుల్ గాంధీ ఏమంటున్నాడు? జితనా హిస్సేదారీ ఉత్తి భాగీదారీ అన్నాడు.
జై గంగపుత్ర, జై జై గంగపుత్ర.
అంతటితో.